Janasena జెండలెగురుతున్నాయి ఓరన్నా, టీడీపీ దళం కదులుతున్నది మాయన్న. ఊరువాడ ఒక్కటాయనో రారన్నా, మనోహరన్న గెలుపు కొరకు రో చూడన్నా. ఆ మాటిస్తే తప్పనోడు, చేతుల చరితున్నోడు, తెలుసు తెనాలికి గెలిపిస్తానంది ఈసారికి. గాజు గ్లాసు కోటు వేద్దామో రన్నా, మనోహరన్నను గెలిపిద్దాము మాయన్న. గాజు గ్లాసు కోటు వేద్దాము రన్నా, మనోహరన్నను గెలిపిద్దాము మాయన్న. నిరుపేదల కండాదండ మనోహరన్న, దీనులకు బంగారు కొండ మనోహరన్న, కులమత భేదం లేనోడు మనోహరన్న, అందరూ నా వాళ్ళే అంటాడు మనోహరన్న. డబ్బంటే ఆశ లేదు, పదవంటే మోజు లేదు, ప్రజలే తన ప్రాణమంటూ ప్రజాసేవ చేస్తాడన్నా. గ్లాసు కోటు వేద్దాము రారండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి. గాజు గ్లాసు కోటు వేద్దాము రారండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి. మహిళలకు అండగుంటాడు మనోహరన్న, రైతుల భరోసా అయితాడు మనోహరన్న, నిరుద్యోగ యువతరానికి మనోహరన్న వెన్నుదన్నుగా నిలుస్తాడు మనోహరన్న. ఉన్నత విద్యకై నాణ్యమైన వైద్యముకై సామాన్యుల బాధ తీర్చే సారథి అయితాడన్న. మనోహరన్నను గెలిపిద్దాము రన్న, అభివృద్ధికి బాటలేద్దాము మాయన్న. మనోహరన్నను గెలిపిద్దాము రన్న, అభివృద్ధికి బాటలేద్దాము మాయన్న. అగో ఆంధ్ర రాష్ట్ర క్షేమము కోరి పవనన్న టీడీపీతో చెయ్యి కలిపెను జనసేన. మన అందరి రక్షణ కోరి పవనన్న బీజేపీతో కలిసి నడిచెను జనసేన. చంద్రన్న పవనన్న మోడీజీ ఒక్కటాయ్, మంచి రోజులొస్తున్నాయి, మన బ్రతుకులు మారుతాయి. తెలుగుదేశం దండు గట్టెను ఆరన్న, బీజేపీ బరిలో దూకెను మాయన్న. జనసేన కంటెగరేసి లేవండి, మనోహరన్నను గెలిపిద్దాము, కదలండి. అబ్బా అటువైపు అవినీతుంది ఓరన్న, ఇటువైపు అభివృద్ధి ఉంది మాయన్న. అటువైపు రౌడీ రాజ్యము ఓరన్న, ఇటువైపు ప్రజాక్షేమము మాయన్న. ఒకసారి అవకాశం ఇస్తే రోడ్డున పడవేసినారు, పదవి కొరకు సొంత వాళ్ళు చంపేటోళ్ళు మనకద్దు. జనసేన టీడీపీకే మద్దతు, పవనన్న చంద్రన్నలకే మన ఓటు. జనసేన టీడీపీకే మద్దతు, పవనన్న చంద్రన్నలకే మన ఓటు. గాజు గ్లాసు ఓటు వేద్దాము రండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి. గాజు గ్లాసు ఓటు వేద్దాము రండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా 23, 24 వార్డులో విస్తృతంగా ఉమ్మడి అభ్యర్థిగా Janasena Party, Telugu Desam party, Bharatiya Janata party నాయకులతో కలిసి ఇంటింటికి ప్రచారం ఈరోజు అద్భుతంగా జరుగుతోంది. ప్రజలు ప్రధానంగా కోరుకునేది స్పందించే నాదుడు ఎవరు లేరు ప్రభుత్వంలో అని. ఎందుకంటే చాలా చోట్ల వీధి దీపాలు పోయినాయి. దాదాపు సంవత్సరం నుంచి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నా కూడా పట్టించుకోలేదనే విషయం ప్రస్తావించారు. అదేవిధంగా రాజీవ్ గృహకల్ప దగ్గర మౌలిక సదుపాయాలు గతంలో ఏర్పాటు చేసినవి కుప్పకూలిపోయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ లేదు, తాగునీటి సమస్య ఉంది. ప్రజలు పాపం వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలు వర్ణాతీతం. ఎందుకంటే రోడ్డు మధ్యలోనే పెద్ద పెద్ద గొయ్యలు ఉన్నాయి, చిన్నపిల్లలు దాంట్లో పడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. స్థానికంగా ఎవరికైనా అవగాహన ఉన్న వాళ్ళే ఆ రోడ్ల మీద రాగలుగుతారు తప్ప కొత్తగా ఎవరు వచ్చినా కూడా ప్రమాదం జరిగే పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతోంది. శానిటేషన్ విషయంలో కూడా వాళ్ళు చాలా బాధతోటి అనేక సందర్భాల్లో చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని అనేది వాళ్ళు ప్రస్తావించారు. ఇది చాలా బాధాకరం. దోమల విషయంలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఎప్పటి నుంచో గతంలో కూడా మా సతీమణి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు. అక్కడ ఏర్పాటు చేసిన సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి మొత్తం నీళ్ళని నింపేసి అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. సో ఈ వాతావరణం నుంచి వాళ్ళు బయటపడాలంటే మున్సిపాలిటీ నుంచి అధికార యంత్రాంగం కేటాయించిన డబ్బుల్ని జాగ్రత్తగా ఉపయోగించి శానిటేషన్ చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వైద్య సమస్యలు అంటే మలేరియా గురించి, డెంగ్యూ గురించి ఎక్కువగా సమస్యలు కనపడుతున్నాయి, వైరల్ ఫీవర్స్. వాటిపైన జాగ్రత్తగా హెల్త్ క్యాంపులు నిర్వహించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనేది మనకు అర్థమవుతుంది. మౌలిక సదుపాయాలు గతంలో నేను రోడ్లు నిర్మాణం చేశాం, వాటర్ ట్యాంకులు నిర్మాణం చేశాం పెద్ద పెద్దవి. ఇక్కడ పొదుపు సంఘాలు ఉన్న మహిళలందరినీ కూడా వాళ్ళకి చేతి వృత్తికి అవకాశం కలిగే విధంగా మనందరం కూడా ఏర్పాట్లు చేయాలి. స్కిల్ బిల్డింగ్ చాలా అవసరం. జనాభా పెరిగిపోయింది. నాకు తెలిసినంతవరకు తెనాలి మున్సిపాలిటీలో ఎక్కువ జనాభా ఉన్న వార్డు 23వ వార్డు. ఇక్కడ ఇంకా మనం వెనకబడిపోయి ఉన్నామంటే చాలా బాధాకరం. తప్పకుండా ఇతర వార్డులతో పోల్చుకుంటే ఇక్కడ అధికంగా మనం నిధులు కేటాయించి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల్లో ప్రధానంగా దోమల విషయం, శానిటేషన్ విషయం, అదేవిధంగా సైడ్ కాలువల విషయం ఎవరైతే వీళ్ళు ప్రస్తావించారో దాన్ని చూసి తప్పకుండా రాబోయే రోజుల్లో దానికి అన్ని విధాలుగా ప్రణాళిక బద్ధంగా చేద్దామని నేను మాట ఇచ్చాను. రాజీవ్ గృహకల్పన నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. చాలా అన్యాయం, దుర్మార్గంగా అక్కడ జరగాల్సిన పనులు ఏవి కూడా జరగకుండా వీళ్ళు ఆపేశారు. ఖచ్చితంగా అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి, లైట్ల వ్యవస్థ ఏర్పాటు చేయాలి. మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఆ కాలువల విషయంలో తప్పకుండా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని దానికి నిధులు తీసుకొచ్చే విధంగా తప్పకుండా నేను సహకరిస్తాను.